నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నలభై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata: నిన్ను చూచి భయపడేవాడు నీ వెనక నిన్ను ద్వేషిస్తాడు. నిన్ను చూచి భీతిల్లువాడు నీదు వెనక ఎప్పుడును నిన్ను మిగుల ద్వేషించుచుండు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.